తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్రంలో 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు చేయూత పెన్షన్ల కిందిగా పేరును మారుస్తూ కొత్త పెన్షన్ డబ్బులు 4000 రూపాయలని 6000 రూపాయలని పెంచుతూ ఉత్తర్వాలు జీవోని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎట్టకేలకు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరే డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారో, దీనికి అర్హతలు ఏంటి, ఈ కొత్త పెన్షన్ డబ్బులకు దరఖాస్తు చేసుకోవాలంటే ఏం చేయాలి, అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులను ఎలా గుర్తించాలి, మీరు అర్హులా కాదా అనేది ఎలా తెలుసుకోవాలో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలలో విడుదలయ్యేటువంటి, అంటే మనకి తెలంగాణలో అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులని విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ పెన్షన్ డబ్బులు ఇంకా డిసెంబర్ నెల ఎన్నో తారీఖు వరకు విడుదల చేస్తారు. ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఇటు కొత్త పెన్షన్ డబ్బులపైన అప్డేటు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలు ఎవరైతే మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ మహాలక్ష్మి పథకం డబ్బులు 2500 రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎప్పుడైతే ప్రతి నెల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ప్రతి నెల పెన్షన్ డబ్బులు పొందుతున్నారో వారందరికీ తిరిగి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను రిలీజ్ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరి ఖాతాలలో తిరిగి పాత పెన్షన్ డబ్బులే 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలకు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారందరికీ త్వరలో జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఏవైతే పెన్షన్ డబ్బులు ఇస్తామని చెప్పారో కొత్త పెన్షన్ డబ్బులు, ఇక కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎవరైతే 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారందరికీ 4000 రూపాయలు, 4000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను దాదాపు డిసెంబర్ నెల చివరి ఆఖరు నుంచి అయితే పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని మంత్రి గ్రామీణాభివృద్ధి శాఖ సీతక్క గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇక అప్పటి నుంచి మహాలక్ష్మి పథకం డబ్బులను కూడా పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.